అలాగే తెలపండి నాదా.
బాబా
ప్రాణేశ్వర.
ఢిల్లీ వారికి వచ్చానిక జమాంతకానికి దావులుతాయి.
అవును నాదా.
భార్య దేవునిగా బ్రహ్మతో తెచ్చి నన్ను పంపకాంత బా
ప్రాణేశ్వర, యా ఢిల్లీ వేరు కచేరికి మీరు వెళ్ళినను అక్కడ మనకొచ్చిన లాభమేమి ప్రాణేశ్వర?
సబాస్ ఆయ్ తెత్తున్నా విను. ఏయ్ మరి గుర్రాన్ని బట్టి సవ్వరం చేస్తే ఈ నమ్మని తాడు బాబా. ఐదో కోట మైదాపురమే ఈ నమ్మని తాడు.
అలాగే తెలపండి నాదా.
మన నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యమే ఈ నమ్మని తాడు వాడు. మరి పట్టాక ఎక్కే గురమే ఈ నమ్మని తాడు బామా. మరి కూతురు పట్టపురాణి ఈ నమ్మ పెళ్ళి బామా. కాంతమణి
ప్రాణేశ్వర,
గుర్రాన్ని బట్టి సవాదిస్తే ఐదో కోట మైదాపురము, నాలుగు యొక్క రాజ్యము, వాడి పట్ట కట్టి ఎక్కే గురము ఇది సాలిక. ఆయ్ వాని కూతురు పట్టపురాన్ని వీణాముత లగ్నం చేసి మా ఇంట పంపుతున్నాడు కాంతమణి.
ప్రాణేశ్వర, యా ఢిల్లీ వేరు కచేరికి ఎంత మాత్రమైనను మీరు పోలే పోవలదు ప్రాణేశ్వర.
కాంతమణి ఆహా కాంతమణి ఏమిటి పలుకుతున్నది?
అలాగే తెలుపుతును నాదా.
విన్నమిత్తము
పెద్దవాడైనా బుద్ధి లేదా నా ప్రాణ వల్ల ఊడా మీకు,
కాంతమణి.
నీ ఉండి నా విద్య లేదా నా ప్రాణ వల్ల ఊడా.
ఏయ్ ఏమి
నేను తొమ్మిది నెలల గర్భవతి నీ ప్రాణ వల్ల ఊడా నేను
కాంతమణి గర్భవతివే శబాస్.
ఆ గుంత
ఆయ్ కాంతమణి
వంక మిట్టకు ఓర్వజాలనే ప్రాణ వల్ల ఊడా నేను.
ఆయ్ కాంతమణి
నాదా ప్రాణేశ్వర, పెద్దవాడవైనా నీకు బుద్ధి లేదా?
కాంతమణి సరే
బుద్ధి ఉంటేనా నాకు విద్య లేదా?
అవురా
యా తొమ్మిది నెలల గర్భవతిని విడిసి ఆ ఢిల్లీ వేరు కచేరికి ఎలా పోతారు ప్రాణేశ్వర?
ఆహా కాంతమణి దాని మీద తెలుపుతున్నా విను. ఆయ్ నువ్వు నోరు ముయ్యవే భామారం.
ఆడి మాటలు తాడి మాటలు నాతో పలికేవా బాబా. ఏడు మంది నీ రాజు కన్నాలు ఎంతన ఉన్నారు ఆ బాబా. పన్నెండు మంది మంత్రుల దాంట్లో ఎగిటిన ఉన్నారు ఆ బాబా. ఇంద్రన్న మేముంది అమ్మాయి నీకు. బామ కాంతమణి, వేడి మంది అతి కన్నులు నీ ఎంటను ఉన్నారు.
ప్రాణేశ్వర
పన్నెండు మంది సాండ్లు మన నటున్నారు. ఇంద్రుడికి నీకు భయం ఉంది. ఢిల్లీ వారి గచ్చానికి దేవునితున్నావా లేదని పలుకుతున్నావా? కుదువా?
ఇంతమంది వండుకొని నీకేళ నా భయమా?
ఏమి నువ్వేమంటున్నది?
నువ్వను నిన్ను నిన్ను అనమని చెప్తాండా. ఇంతమంది వండుకొని నీకేళ నా భయమా అను.
నేనేదే కాదురా, నువ్వెవరు, నేనెవరు, నా భార్య నీకేం కల్లా, నువ్వు అంటున్నదేమే?
నేను మంత్రి, రాజు, అమ్మ. నేను నిన్ను అనమని
నిలబడ సన్నముండకు సన్న మాట్లాడరా నీకు కత్తరకం వస్తుందేమిరా?
నాకు చూడు, నాకు చూడు,
మా ఇంట్లో తిని మా భార్యని నువ్వు అలా మాట్లాడతావేరా? ఏయ్ రాయి పక్క, ఆ పక్క రాకూడదు.
ఎలాగే నాకే ఆ పక్కేమో కాదా, నాకు ఆ పక్క వాచ్
నువ్వు మంచోడు కాదు, పక్క రారా. ఏయ్ నువ్వు తిని రాయిట్లా తింటి వాసాలు లెక్క పెట్టట్ల ముండకొడుకు నీవు. ఊనరా
కరెక్ట్గా యాభై రెండు ఉన్నాయి. నేను ఎంచినా
ఏంటి
వాసాల నేనే లెక్క పెట్టాలి. ఇరవై మూడు ఉంది కదా.
నువ్వు అట్లేలే కాంతమణి.
ప్రాణేశ్వర
కాంతిమ్మని కాంతిమ్మ
ఏయ్
ఏంది బాబు?
కాంతిమ్మను
ఏ ఏ కానీ తిమ్మనేది కదరా, రాజుల మర్యాద గొప్ప. మీ సన్నముండలు మాట్లా మాట్లాడము
ఆడే ఉన్ని ఆడే ఉన్ని అంటే అంటే వరేనా
ఎవరిరా? నేను అలాంటి వాడేమిరా?
కాంతిమ్మను
ఏయ్ రాజులు అలాంటి మీలాంటి తాగేది మేము కాదురా.
చూసా స్ప్రైట్
తాక్కోపో,
అప్పుడే పంపించేసిన.
తరిమే హెండవులు ఎత్తికిపోతారండి. కాంతమణి, దేవుని చున్నవా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర ప్రాణేశ్వర, పాండురంగ స్వామి వద్దకి వెళ్ళి పూజలు చేసి మీ వద్దకు వచ్చే ముందుగా కొన్ని కారాన్ని అవసగినములైనాయి నాదా.
ఆ ఆహా సరే కాంతమణి, అది ఏమి తగిన విన్నవించము.
అలాగే తెలివిని ఆలకించి వినండి ప్రాణేశ్వర. ఇల్లు వాకిలి విడిసిన వేళ ప్రాణవల్ల
కాంతమణి ఇది ఒక సగనము రాజులకి వాడి అంత నేగతంత వాడెట్ల గురమేమిలో నేను చూసిరావలా.
కారాని అపసగిన మూలాయ ప్రాణవల్ల పురా.
కాటముడి. ఏ అవునప్పా.
నాదా కన్నములే హారిపోయానే.
ఏమని?
నా మాటలు వినునాదా.
ఏ ఇక రాజులకి ఇదొక సగినమా?
నాదా కన్నములో ఆరిపోయానే ప్రాణవల్ల మూడా.
ఖాతముడి. ఏ రాజులకి ఇదొక సగినమా? రారా రాజు, నువ్వా నేనా? నీవు చేస్తున్న పనేమి? నా భార్య నా ఇష్టము, నువ్వేమి చేస్తుంది ఈడ? ఏమిరా? రాజులకు అలాంటివి లేవు. మీలా సన్నోళ్ళ కేసులు. ఎవరు మేము రసపత్రోడు ఏందలికి లోపలికి రారా. ఏమరా అదే మదే
భయము.
నీకు భయమా? నిమ్మల పిల్ల కేసు పెట్టేకి?
ఓ ఓ
ఏ ఏమని నువ్వా? మేకపోతేవు నువ్వా? ముంచేతివే పద్నాలుగు కొంపలు
ఏంలే ఏంలే
కొట్టు పడతావనే.
ఉన్నాయి సుమారుగా.
ఖాద్దామని.
ప్రాణేశ్వర, ఇల్లు వాకిలి విడిసిన వేళ ఆ కన్నములన్నీ ఆరిపోయి ఉన్నవి.
ఆ సరే, అవురా,
భూమి భూమండలమంతా మబ్బు కమి ఉన్నది.
సబాస్.
నా ఎడమ పక్కన గబలి పలికినది.
ఇంకా
నా ఎడమ కన్ను హదురు సాగుతున్నది.
ఆయ్
ప్రాణేశ్వర, యా ఢిల్లీ వేరిక చేరికెంత మాత్రమైనను పోనీ పోవలదు నాదా.
ఖాద్దామని. ఆహా, ఏయ్ తల నువ్వు నోరు ముయ్యావే బామా మాటలు ఇంటే గుర్తుకొత్తు నేమి ఆ బామ అత్తుకొత్తు నా గుర్తుకొత్తు నా తప్పే తలకొత్తునా.
బామ. జై భార్య వినమ్రమ్మ ఇచ్చి పంపు భామ నాకు. మరి ఎంత గురు మా మేపు ఉన్నాడో చూసారా వల్లునో నేను. జై కదుపుకున్నా మేపుకొని వాడి ఖైదు గట్టి నాడా పడవా. కాంతమణి ఆడదమాట అరుదుకొచ్చు గుర్తుకొచ్చు తప్పిద తలకొచ్చని మును పెద్ద చెప్పుతుండ్రి.
ప్రాణేశ్వర
ఢిల్లీ వారికి కచ్చారికి దేవునుతున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర, కసువు మేసిన గురురము కాదే ప్రాణవల్ల కూడా.
ఆ కాంతమణి ఏ
నా మాటలు ఆలకించు నాదా.
అవురా
ప్రాణేశ్వర, అది కసువు మేసిన గుర్రము కాదు, దేవలోకములో నుంచి రెక్కల చేతిని పట్టి తెచ్చారు నాదా.
కాంతమణి ఏమది? ఆయ్ మా యొక్క పౌరుష పరాక్రమం తెలుసునా? ఆహా ఏయ్ రడమ రడమ రడమంటుంది మాది రామచంద్రి కోట బామ.